Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్యని అయితే పక్కన కూర్చోపెట్టుకుని అమ్మమ్మ గారు, ఏ అమ్మ సత్య, నా మనవడు నువ్వు మంచిగా ఉన్నారనుకుని మీకు నేను వెనకాతల సపోర్టుగా నిలిచాను. కానీ మీరిద్దరూ కలిసి కాపురమే చేయటం లేదని తెలిసిన తర్వాత అనవసరంగా మీకు సపోర్ట్ చేశానేమో అనిపిస్తుంది అని అనగానే అమ్మమ్మ గారు, దయచేసి అలా మాట్లాడొద్దు అమ్మమ్మ గారు, ఈ ఇంట్లో అర్థం చేసుకున్నది ఎక్కువగా మీరే అని అనగానే, అవునా, సరే నా మనవడు గురించి పక్కకు తీసేసి నువ్వు నా మనవడి మీద ప్రేమ ఎందుకు చూపించటం లేదు? వాడు నీ పట్ల ఏమైనా తప్పుగా ప్రవర్తించాడా? వాడు అప్పుడు ప్రేమించాడు, ఏదో రకంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న కానించి నిన్ను నీ వాళ్ళను ఎలా చూసుకుంటున్నాడు అన్నది కదా నువ్వు లెక్క పెట్టుకోవాలి అని చెప్పేసి ప్రతి విషయాన్ని గుర్తు చేయటంతో ప్రతి విషయంలోనూ సత్యకు అండగా దండగా భర్తగా ప్రేమను చూపిస్తూనే ఉంటాడు క్రిష్. ఇక ఇవన్నీ చెప్పేసిన తర్వాత అమ్మమ్మ గారు, చీర కుర్చీలే సరిగ్గా పెట్టుకోకపోతే మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటాం, జడ సరిగ్గా వేసుకోకపోతే మళ్ళీ వేసుకుంటాం, అలాంటిది జీవితం. ఒక్కొక్కసారి ఇటువంటి చిన్న భిన్నాభిప్రాయాలు వస్తాయి, సర్దుకుంటూ వెళ్ళిపోతే ఆ జీవితం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇక నీ ఇష్టం అమ్మ సత్య అని అమ్మమ్మగారు వెళ్ళిపోగానే ఇక అప్పుడు సత్య అంటుంది క్రిష్ తోటి, చెయ్యి పట్టుకొని, ఈ చెయ్యి ఎప్పటికీ వదలను క్రిష్, ఈ చెయ్యి జీవితాంతం కలిసిమెలిసి ఉంటుంది అని చెప్తాను అని దగ్గరికి వెళ్ళేసరికి క్రిష్ ఏమో, నీకు శుభవార్త, లాయర్ అంకుల్ ఫోన్ చేశారు, మన విడాకుల కేసు హీరింగ్కి వచ్చేసింది, ఈ 1 వీక్లోనే మనకు డైవర్స్ రాబోతున్నాయని అటు క్రిష్ వెనక్కి తిరిగి కన్నీళ్లు పెట్టుకుంటూ కవర్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే సత్య కూడా వెనక్కి తిరిగిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ తుడుచుకుంటూ ఇక అలా విడాకుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ ఒక్క వారం నన్ను భరించు సత్య, ఆ తర్వాత నేను కట్టిన తాళిభారం నీకు దిగిపోతుంది అని చెప్పేసి సనంగానే ఈ మాటలన్నీ కూడా క్రిష్ వాళ్ళ అమ్మ భైరవి దగ్గర నుంచి వినేస్తూ ఉంటుంది కదా. ఇక బా అని చెప్పేసేసి ముఖాన్ని చందమామలాగా వెలిగిపోతూ హ్యాపీగా ఉంటుంది. అయితే ఇదంతా వింటున్న సత్య ఒక్కసారిగా క్రిష్ దగ్గరికి వెళ్ళి, క్రిష్ ఒక్కసారి నా మాట విను, ఈ చెయ్యి ఇప్పుడు పట్టుకున్నాను కదా, జీవితాంతం నీ చేతిని వదలాలనుకోవటం లేదు క్రిష్. నువ్వు నన్ను ఒకప్పుడు ఎంత ప్రేమించావో ఇప్పుడు నీకు నేను ప్రేమిస్తుంటే నాకు అర్థమవుతుంది. ప్లీజ్ క్రిష్, ఈ విడాకులు ఇవన్నీ మనకొద్దు అని అనగానే, లేదు సత్య, ఇప్పటిదాకా నీ మనసులో ప్రేమ ఉంటే ఎప్పుడో చెప్పేదానివి, కానీ వారం రోజుల్లో అంతా జరగబోతుంది అని ఇప్పుడు నువ్వు నాకు వచ్చి చెప్తున్నావంటే దీని వెనకాతల ఏం కారణం ఉందో చెప్పమంటావా? నీ తల్లి తండ్రులు వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టి మనకు విడాకులు వస్తే మళ్ళీ నువ్వు పుట్టింటికి వెళ్ళిపోతే వాళ్ళు ఎక్కడ బాధపడతారా అని, జనాల్లో వాళ్ళ పరువు ఎక్కడ పోతుందా అని చెప్పి నీకు ఇష్టం లేకపోయినా నువ్వు ఈ ఇంట్లో కృంగిపోతూ అందరికీ సమాధానం చెప్పలేక నరకం అనుభవిస్తూ బాధపడుతూ ఉండటం నాకు ఇష్టం లేదు సత్య. నువ్వు రెక్కలొచ్చిన పక్షిలో ఉండటమే నాకు ఇష్టం. కాబట్టి ఇక మనకి తప్పకుండా విడాకులు వచ్చేస్తాయి, ఒకరోజు రెండు రోజులు, ఆ తర్వాత ఆనందమైన జీవితం గడుపు సత్య అని చెప్పేసి క్రిష్ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉంటే ఆ మాటలు విని సత్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా విన్న భైరవి పని మనిషి పంకజంతో అయితే చెప్తుంది, పీడ వదిలిపోయింది, విడాకులకి తీసుకుంటున్నారు అనుకుంటుంటే ఇక సత్య నిన్నెలా వదులుకుంటాను క్రిష్ అని చెప్పేసేసి వారం రోజుల లోపల నిన్ను నా వైపుకు తిప్పుకుంటాను అని అంటుంది. చూడు, అది ఎన్ని చేసినా కూడా మనం వాళ్ళిద్దరినీ ఒకటి కానివ్వకుండా చెయ్యాలి అని చెప్పేసి పని మనిషి పంకజంతో అయితే భైరవి అయితే ప్లాన్ చేస్తుంది. అమ్మగారు నాకు వదిలేసేయండి, ఇక చూడండి నేను రంగంలోకి దిగి చిన్నయ్య గారి మనసు మారుకోకుండా వారం రోజుల్లో చిన్న కొడలి ఇంటి నుంచి వెళ్ళకపోయేటట్టు చెయ్యకపోతే నా పేరు పని మనిషి పంకజమే కాదు అని చెప్పేసేసి రెచ్చిపోతూ ఉంటుంది. అయితే ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే క్రిష్ వచ్చేసేసి ఆలోచనలో ఉంటాడు. ఇక సత్య, క్రిష్కి నేను ప్రేమతో దగ్గరవ్వాలి, క్రిష్ నా గురించి ఎక్కువగా ఆలోచించాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉన్న సత్య, ఎస్ గుడ్ మార్నింగ్ క్రిష్ అని చెప్పేసి అనగానే, గుడ్ మార్నింగ్ సత్య. ఎందుకు సత్య ఈ గుడ్ మార్నింగ్లు గుడ్ ఆఫ్టర్నూన్లు మనసులో ప్రేమ లేకుండా అని అనగానే, క్రిష్ నువ్వే అంటున్నావు ఇంకా 1 వీక్ అని చెప్పేసేసి, దయచేసి ఇప్పుడైనా ఫ్రీగా ఉండొచ్చు కదా. అవును, నీకు ఉదయాన్నే నా చేతి కాఫీ తాగకపోతే హెడేక్ వస్తుంది కదా, సో ఇప్పుడు నీకు నేను వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ తీసుకొని వస్తాను, దెబ్బకు ఈ చిరాకు ఇటువంటివన్నీ తొలగిపోయి హ్యాపీగా ఉంటావు, సరేనా, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి కావాలని స్టవ్ మీద అయితే పాలు పెడుతుంది. ఆ తర్వాత కాఫీ పౌడర్ తీస్తానని చెప్పేసేసి, ఎస్ ఇదే ఐడియా, నాకింత బాగలేదంటే పరుగు పరుగున వచ్చేస్తాడు క్రిష్ అని చెప్పేసేసి కాఫీ డబ్బాని ఓపెన్ చేస్తూ అందలేక అందలేక కింద పడిపోతూ అబ్బా అని గట్టిగా అరవటంతో క్రిష్ గబాగబా పరిగెత్తుకొని సత్య దగ్గరకైతే వచ్చేస్తాడు. సత్య సత్య నీకేమైనా అయ్యిందా అని చెప్పేసి అనగానే, అబ్బా నొప్పి భరించలేకపోతున్నాను, అబ్బా కాలు కదపలేకపోతున్నాను క్రిష్, ఒకటే నొప్పి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఏది ఇక్కడైనా నొప్పి, ఇక్కడైనా ఉండు, ఇప్పుడే మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని అనగానే, నిన్ను నడవలేను క్రిష్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు నడవలేకపోతే ఏముంది సత్య, నేను నిన్ను ఎత్తుకునైనా తీసుకొని వెళ్తాను కదా అని చెప్పేసి అనగానే, ఆయింట్మెంట్ పైన రూమ్లో ఉంది క్రిష్, ఆయింట్మెంట్ రాసుకుంటే తగ్గిపోతుంది అని అనగానే, అవునా సరే పద ముందు నేను రూమ్లోకి తీసుకొని వెళ్తాను అని చెప్పేసేసి ఇక 2 అడుగులు నడిపిస్తూ ఉండంగా, నేను నడవలేకపోతున్నాను క్రిష్ అని చెప్పేసి అనగానే అమాంతం క్రిష్ సత్యను ఎత్తుకొని మరీ పైకి అలా తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు సత్య అనుకుంటూ ఉంటుంది, క్రిష్ ఇటువంటి సేవలు నువ్వు ప్రేమతో చేస్తున్నప్పుడు ఆ ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడు నీ ప్రేమ కోసం నాకు కాలు నొప్పి లేకపోయినా ఉన్నట్టు నటించాల్సి వస్తుంది అని చెప్పేసి సత్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇలా క్రిష్ సత్యను పైకి తీసుకుని వెళ్తున్నంతసేపు కూడా ఒకరికి ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని అలా చూసుకుంటూనే బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇదంతా చూస్తున్న పని మనిషి పంకజం భైరవి ఒకరిని ఒకరు చూసి షాక్ అయిపోతారు. అమ్మా, ఇంతకాలం చిన్న కొడలు ఏమో అనుకున్నాను, గొప్ప చిత్రాంగే అమ్మా, ఇప్పుడు ఇదంతా కావాలనే చేసింది. చిన్నయ్యని తన వైపుకు తిప్పుకోవడం కోసం ఈ రకంగా ఇక ప్లాన్ చేసిందమ్మా అని అనగానే, అది నాకు తెలుస్తుంది, కానీ గదిలో నుంచి వచ్చిన తర్వాత నా కొడుకుని మనస్సు కకలా వికలం చేసే ప్లాన్ నా దగ్గర ఉంది, చెప్తాను ఇలారా అని అనగానే, అదేంటో త్వరగా చెప్పండి అమ్మా అని చెప్పేసేసి భైరవి ఉన్ను పంకజం మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సత్యను పైకి తీసుకుని వెళ్తాడా. పైకి తీసుకుని వెళ్ళిన తర్వాత ఇక్కడ పడుకో సత్య అని చెప్పేసేసి పడుకోబెడుతూ ఉండగా సత్య మెడలో ఉన్న మాంగళ్యం, అంతేకాకుండా క్రిష్ మెడలో ఉన్న ఇక ఆ చైను రెండు కూడా ముడిపడిపోతూ ఉంటాయి. ఆ ముడి అస్సలు ఓపెన్ చేయలేకపోతూ ఉండటంతో ఇక వెంటనే క్రిష్ సత్య మెడలో చైనే తీసేద్దాం అనుకుంటూ ఉండగా సత్య క్రిష్ అని గట్టిగా అరుస్తుంది. అదేంటి సత్య, ఈ తాళి ఒక వారం రోజుల తర్వాతైనా తీసేయవచ్చు కదా అని అనగానే, అది వారం రోజుల తర్వాత తీస్తానో తీయనో, కానీ నా మెడలో నా మాంగళ్యం ఎప్పుడు ఇలానే ఉంటుంది క్రిష్. అంతగా కావాల్సి వస్తే నీ చైన్ నా మెడలో వేసేసుకో, తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు నేనే తీస్తాను అని చెప్పేసి, అయినా నువ్వేంటి నా కాలు నొప్పి వస్తుందంటే చైన్ గురించి ఆలోచిస్తున్నావు అని అనగానే, ఓ అవును కదా అని చెప్పేసి ఇక చైన్ని సత్యకే ఇచ్చేసేసి ఇక ఆయింట్మెంట్ పెట్టి కాళ్ళను నొక్కుతూ ఉంటాడు. ఇప్పుడు ఓకేనా సత్య అని అంటూ ఉంటే, ఓకే క్రిష్, ఇప్పుడు ఓకే, బాగానే ఉంది, కాకపోతే అడుగే వేయలేకపోతున్నాను, నేను టిఫిన్ కూడా చేయలేదు, చాలా ఆకలిగా ఉంది అని అనగానే, సరే అయితే ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే నేను టిఫిన్ చేసి తీసుకువస్తాను అని చెప్పేసి క్రిష్ కిందకి వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చి సత్యకైతే తినిపిస్తూ ఉంటాడు. ఇక సత్య క్రిష్ ప్రేమకు ముగ్ధురాలు అయిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పని మనిషి పంకజం వాళ్ళు, అయిపోయింది నీకు ప్లాన్ ఇలా ఉందా చెప్తానుండు అని అనుకుంటూ ఉంటే ఇక క్రిష్ అంటూ ఉంటాడు, సత్య టిఫిన్ చేసావు కదా, నువ్వు నిద్రపో, ఇంకా పెయిన్ తగ్గలేదనుకో నిన్ను మధ్యాహ్నం నుంచి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను సరేనా అని అనగానే, ఆ అలానే క్రిష్ అని సత్య అయితే అంటూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే సత్యని పడుకోమని చెప్పేసిన తర్వాత ఇక కిందకైతే వచ్చేస్తాడు. కావాలని క్రిష్ కిందకు వచ్చినప్పుడు అమ్మగారు అమ్మగారు అని అనగానే, ఏంటే నిన్ను ఎప్పుడు రమ్మన్నాను, ఎందుకే ఇవాళ లేటుగా వచ్చావు అని కొడుకుకి వినిపించేటట్టు మాట్లాడుతూ ఉంటుంది భైరవి. ఏం చెప్పమంటారు అమ్మగారు, ఈరోజు మా బస్తీలో మా పక్కింటి కోడలు చచ్చిపోయింది, మరి బాగోదు కదా, అందుకోసమే పలకరించి అంతా అయ్యేసరికి ఇదిగోండి ఈ టైం అయింది అమ్మగారు అని అనగానే, ఏంటే పక్కింటి కోడలు చనిపోవడం ఏంటి అని అనగానే, ఏం చెప్పమంటారులేండి అమ్మగారు, అదొక చాలా పెద్ద స్టోరీ అని చెప్పేసి అనగానే, స్టోరీనా, అసలు ఏమలా చనిపోయింది తను అని అనగానే, ఎలా చనిపోయిందా, ఏం చేస్తాం, ప్రేమ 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 అని మా పక్కింటి పిల్లోడేమో ముక్కు మొహం తెలియని అమ్మాయిని ప్రేమించాడు. ఇక ఏదో రకంగా పెళ్లి కూడా చేసేసుకున్నాడు. కానీ ఆ అమ్మాయి ఆ ఇంటి వాతావరణం కానీ ఆ అబ్బాయిని కానీ కొంచెం కూడా ఇష్టపడటం లేదు. పుట్టి పెరిగిందంతా వేరేదాయే, ఇక్కడికి వచ్చిన తర్వాత అడ్జస్ట్ అవ్వలేకపోతుంది. ఇక చివరాఖరకు విడిపోదామని కూడా అనుకుంది. కానీ ఈ లోపల అమ్మాయి తల్లిదండ్రులు జీవితంలో ఒకసారే పెళ్ళవుతుంది, అత్తారింట్లోనే చావైనా నేడైనా ఉండాలి అని చెప్పేసేసి ఆ అమ్మాయిని ఫోర్స్ చేశారు. ఇటు అత్తింటి వారు మాట చూసుకోలేక, పుట్టింటి వాళ్ళను ఇబ్బంది పెట్టలేక పాపం ఆ పిల్ల చివరాఖరుకు నట్టింట్లోనే ఊరేసుకుని చచ్చిపోయిందమ్మా, ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసేసి ఒక్కసారిగా చెప్పంగానే, ఏంటి ఆత్మహత్య చేసుకుందా, అయ్యయ్యయ్యయ్యో ఎంత పని జరిగింది, ఎంత పని జరిగింది అని చెప్పేసేసి ఇద్దరు క్రిష్ మొహం చూసుకుంటూ మాట్లాడుతూ ఉండగా క్రిష్ మొహంలో ఫేస్ ఫీలింగ్స్ అన్నీ ఒక్కసారిగా మారిపోతాయి. ఇక వెంటనే ఇదంతా కూడా సత్యకే జరుగుతుందేమో అన్నట్టుగా భయపడిపోతూ, లేదు నా సత్య ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నా సత్య ఆనందమే నాకు కావాలి, అందుకోసమే కదా నా మనసు భారంగా ఉన్నా ఊపిరి లేకుండా బతుకుతాను కానీ సత్య లేకుండా బ్రతకలేను, అయినప్పటికీ కూడా సత్య సంతోషం కోసమే కదా నేను విడాకులు వచ్చేటట్టు చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక మన క్రిష్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్ గబగబా పైకి వెళ్తాడు భయానికి సత్య కూడా అక్కడ ఏమైనా చేసేసుకుందేమోనని. ఎందుకంటే అంత ప్రేమించాడు, ప్రేమించిన వాళ్ళ మీదే కదా ప్రతి క్షణం కూడా వాళ్ళు ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు అనే ఇది ఉంటుంది. సో ఇక వెంటనే పైకి వెళ్ళంగానే ఇక సత్య పైకి లెగుస్తుంది, నడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా క్రిష్ చూసేయటంతో, ఆ క్రిష్ నువ్వు ఆయింట్మెంట్ రాసావు కదా, తగ్గిపోయింది క్రిష్, తగ్గిపోయింది అని చెప్పేసేసి, నీదంతా నీ కారణం చేతే, అసలు నడుస్తానా నడనా అనుకున్నాను అని చెప్పేసేసి వెనక నుంచి వెళ్ళి సత్య క్రిష్ని హక్ చేసుకుంటుంది. Thank you so much Krish అని చెప్పేసి అనగానే ఫస్ట్ తన భార్య అలా బ్యాక్ సైడ్ నుంచి వచ్చి హక్ చేసుకోగానే క్రిష్కి సైతం చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ కింద మాట్లాడుకున్నారు కదా వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇష్టం లేకపోయినా కూడా పుట్టింటి వాళ్ళ కోసం నటించి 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 బాధ భరించలేక చచ్చిపోయిందని చెప్పేసేసి ఇక వెంటనే అవన్నీ గుర్తొచ్చి సత్యను అమాంతం ఇదిలించుకొని, ఎందుకు సత్య, ఎందుకని చెప్పేసి ఇట్లా నా వెనకాతల పడుతున్నావు, మరో వారం రోజుల్లో మనకి విడాకులు వచ్చేస్తున్నాయి, ఆ తర్వాత నువ్వెవరో నేనెవరో, నేనెక్కడుంటానో నువ్వెక్కడుంటావో, ఈ వారం రోజుల లోపల నువ్వు నా మీద ఇంత ప్రేమ చూపించడం అవసరమా చెప్పు, బందీగా భరించలేని స్థితిలో నువ్వు ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, నీ పుట్టింటి వాళ్ళ మూలన ఉంటున్నావని తెలుసు, నీకు మంచి రిలాక్స్మెంట్ అనేది వస్తుంది. ప్లీజ్ సత్య, నువ్వు నీలానే ఉండు సత్య, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసేసి క్రిష్ అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు సత్య అనుకుంటుంది, దేవుడా, నేను ఏం చేస్తున్నా క్రిష్కి నచ్చటం లేదు, నిజమైన ప్రేమను చూపిస్తున్నా అర్థం చేసుకోవటం లేదు, నా ప్రేమను ఏ రకంగా అర్థం చేయాలి, అర్థం చేసుకుంటాడు, నేనైతే విడాకులు తీసుకోలేను కదా అని చెప్పేసేసి ఇక సత్య అయితే ఏమీ లాభం లేదు, ఇంతకాలం మా ఇద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరగలేదు, అది జరిగేటట్టు చేస్తే విడాకులు కాదు కదా ఇక ఏమీ మమ్మల్ని వేరు చేయలేవు అని డిసైడ్ అయిపోతుంది. మరి ఈ సత్య వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా, మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.